రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా గుంటూరులో joint collector Bhargav Tej, forest ranger Pothuraju, కళాశాల విద్యార్థులు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా విద్యార్థులు పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, హరితాంధ్ర కోసం అడుగులు వేద్దాం, వనక్షేమం మనక్షేమం అంటూ నినాదాలు చేశారు.
ఈ చైర్స్ అన్ని అక్కడికి షెడ్లోకి తీసుకెళ్ళండి కొన్ని.
జాయింట్ కలెక్టర్ భార్గవ్ తేజ్ విద్యార్థిని విద్యార్థులు అధికారులతో ప్రతిజ్ఞ చేయించారు. మొక్కలు నాటి ప్రతి ఒక్కరూ సంరక్షించాలని జాయింట్ కలెక్టర్ భార్గవ్ తేజ్ కోరారు. లక్షల మొక్కలు నాటే కార్యక్రమాన్ని శుక్రవారం మొదలుపెట్టారు. గుంటూరు జిల్లా వ్యాప్తంగా 1,00,000 మొక్కలు పంపిణీ చేశామని తెలిపారు. గ్లోబల్ వార్మింగ్ మూలంగా ప్రకృతి సహజ పరిస్థితిని కోల్పోయి వాతావరణ కాలుష్యం పెరిగిపోతుంది. అందువల్ల మొక్కలు నాటండి, ప్రకృతిని కాపాడండి అని పిలుపునిచ్చారు. ఈ వన మహోత్సవ కార్యక్రమం 2 నెలల పాటు కొనసాగుతున్నందున ప్రతి ఒక్కరూ మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొనాలని కోరారు.
మొక్కలు నాటాలి, పర్యావరణాన్ని పరిరక్షించాలి అని గౌరవ చీఫ్ మినిస్టర్ గారు అలాగే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అలాగే జిల్లాలో కూడా వన మహోత్సవం అనేది మనం జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు ఇక్కడ పేరిచెర్లలో నగరవనంలో పిల్లలందరూ అలాగే అధికారులు, అనాధికారులు, ప్రజాప్రతినిధులు మీరందరి మధ్య మొక్కల్ని మనం నాటడం జరుగుతుంది. అంతేకాదు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ప్రతి పంచాయతీలో, ప్రతి మండల కేంద్రంలో, ప్రతి ప్రభుత్వ ప్రైవేట్ స్కూల్లో, ప్రతి కాలేజీలో, ప్రతి హాస్టల్లో ఎక్కడెక్కడైతే అవకాశం ఉందో అక్కడంతా కూడా నా మొక్కలు నాటాలని చెప్పి దాదాపుగా 1,00,000 మొక్కలను ఈరోజు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషను పంచాయతీ లెవెల్ వరకు పంపించేయడం కూడా జరిగింది. గత వారం రోజుల్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు, అలాగే పంచాయతీ వారు, అలాగే మున్సిపల్ శాఖ, జిల్లా యంత్రాంగం అంతా సమన్వయం చేసుకొని ఈరోజు 1,00,000 మొక్కల్ని సమకూర్చడం జరిగింది.